ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడున్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్లి ఫిక్స్ అయింది యుఎస్ లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే వచ్చేసాడా అవును ఆ రోజు మా ఇంట్లో పూలకు ఎందుకు అవును నువ్వు మహేష్ బాబు మరి చాలు చాలు సార్ సార్ ఫర్ యూర్ ఇన్ఫర్మేషన్ లెట్ మీ టెల్ యూ మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడు అని తెలిస్తే మాత్రం ఏం మాట్లాడుతున్నావు రాత్రి వేసిన తెలియదా ఆ పెళ్లి కాడ తీసుకుంటున్నా మా కోడలు ఎవరు బాబు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా కాడివమ్మా తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీకోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం ఉన్నాను? తెలుసు తిరిగి చూడవా చూడాలని లేదు నువ్వు నాకు హోప్ ఇచ్చినట్టు నేను ఎక్కువ ఇవ్వలేను నువ్వెవరివో నా గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు ఉండుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర మరి దొరక అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ పక్క పక్కనే బతుకుతున్నారు చూడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా నాకన్నీ దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మూకుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నానేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు ఏడుపు ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడు అనుకున్నా తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నాను అందర్లా ఉండకపోవడమే నా ప్రాబ్లం ఒక నవ్వురాని జోకా ఓ బావి నిండా కప్పలున్నాయి కొన్ని కపలు పైన చూసాయి రౌండ్ గా ఆకాశం కనపడింది పైనదే ఉందే పైనదే ఉందని ఉత్సాహంగా ఎగరడం మొదలు పెట్టాయి కింద కప్పులు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కప్పులన్ని వచ్చాయి కాని ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్ట మొదలైంది లేదు బట్టే అందరం కలిసి పక్క ఇలా హ్యాపీగా ఉంటున్నాం అది అర్థం కాకే పెళ్లికి ఎలిజిబిలిటీస్ ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నాం అర్థం కాని మీకేనా కాపురానికి వేరే ఎలిజిబిలిటీస్ ఉన్నాయి అలా ఉంటే నా కూతురి పాటికి నీ పక్కనే ఉండాలిగా ఏది వస్తుంది రాదు వస్తుంది రాదు వీటినైనా నువ్వు కలవబోతుంది గుర్తుందో పేరు హర్ష మూడు రోజులు పెళ్లి పడుతుంది ఎంగేజ్మెంట్ పెట్టుకుని అప్పుడు నన్ను వచ్చి కలిశాడు ఇప్పుడు పెళ్లి పెట్టుకుని వచ్చి కలిశాడు అసలు తిన్నగా రాడా వీడెప్పుడు అయినా వీడి దగ్గరే నీకు అన్ని దొరుకుతాయని నమ్ముతున్నాను నిజ సరదుకు పోయి బ్రతుకుతున్నావు అని అర్థమైపోయింది ఇంకేదో దారి ఉందన్నావుగా అది చెప్పి చావచ్చుగా అది చెప్తే అర్థం కాదు ప్రూవ్ చేయాలి అది ప్రూవ్ చేయాలంటే నా పక్కన విభా ఉండాలి ఎన్ని సార్లు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే తను మళ్ళీ హర్ట్ అయి ఉంటుంది తను హర్ట్ అయితే వచ్చి మొహంపైన జోకులేస్తుంది అది జరగలేదు కాబట్టి నాకు ఇంకా హోప్ ఉంది సరే మాకు టైం అవుతుంది పక్కనే పెళ్లికి వెళ్తున్నాం నిన్నెక్కడ డ్రాప్ చేయాలో చెప్పు ఎవరి పెళ్ళికి బ్రదర్ మేఘా హర్ష మేఘా నీకేమవుతుంది నా కజిన్ బ్రదర్ నువ్వు నేను హర్ష బ్రదర్